హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను విజయవాడ Governor Peta ఉన్నాను. ఇక్కడ Malleshwarao Babai Hotel అని చెప్పి చిన్న బండిలా ఉంటుందన్నమాట. ఇక్కడ అద్దిరిపోయే నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఉంటాయి, అన్లిమిటెడ్ రైస్ కూడా ఇస్తారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మల్లేశ్వరరావు బాబాయ్ హోటల్లో రుచి ఎలా ఉందో చూసొద్దాం రండి. అక్క నమస్తే. అక్క అక్క ఏంటి అక్క ఏమి ఉంటాయి మీ దగ్గర, ఎలాంటి ఫుడ్ ఉంటుంది?
నమస్తే అమ్మ.
నాన్ వెజిటేరియన్ బాగా ఫేమస్ అని చెప్తుంటారు, బాబాయ్ కూడా ఫేమస్ అంటే మీరు కూడా ఫేమస్ అంటారు, ఏంటి కథ ఏంటి?
అవును. చేప రై చేప రైస్ ఉంటది.
చేపతో రైసు,
ఆ! అన్‌లిమిటెడ్ రైస్ మా దగ్గర.
రైస్ అయితే ఇంకా అన్లిమిటెడ్.
ఆ! చికెన్ చికెన్ ఉంటది.
ఇంకేమేం కర్రీలు ఉంటాయండి? చికెను, మటను, నాటుకోడి.
మటను, నాటుకోడి, ప్రాన్స్, పీతలు, మటన్ తలకాయ రైస్ ఉంటది.
ఓకే. అబ్బో, మొత్తం నాన్ వెజిటేరియన్.
అన్నీ ఉంటాయి. జాయింటు, బోన్‌లెస్ ఆ! మొత్తం నాన్ వెజ్.
నాన్ వెజ్లో ఓన్లీ రైసేనా ఇంకేమైనా బిర్యానీలు ఇట్లాంటివి ఏమైనా ఉండవు?
రైస్. ఆ! బిర్యానీ ఉండదు. Only white rice. Biryani అంటే ఎక్కడన్నా కామన్ దొరుకుతది కదా! ఓన్లీ వైట్ రైసే మా దగ్గర ఫేమస్.
చిన్న బండి మీద.
అవును.
ఏ ఏ టైమింగ్స్ నుంచి ఉంటుంది ఏంటి?
మార్నింగ్ పన్నెండింటికి స్టార్ట్ అవుతది. నైట్ పదకొండింటి వరకు ఉంటది.
ఓకే అండి. ఉదయం పన్నెండు నుంచి రాత్రి పదకొండు కంటిన్యూ.
ఆ!
ఇంకా అడ్రస్ ఎక్కడ వస్తుందండి ఇది ఎగ్జాక్ట్గా?
ఆ! కంటిన్యూగా ఉంటది. ఇది Governor Peta.
Governor Peta. Governor Peta ఏ రోడ్డు వస్తుందండి ఇది?
ఇది రత్నాయిల్ కంపెనీ పక్కనే.
రత్న ఆయిల్ కంపెనీ పక్కన ఉంటుందన్నమాట.
పక్కన. హ్మ్.
అంటే మెయిన్ రోడ్డుకి కొంచెం వెనకాల రోడ్డు అదే ఇది.
ఆ!
ఇంకేంటి అసలు ఏంటండి ఇంత స్పెషల్ ఎందుకు జనం చాలా ఎక్కువగా చెప్తుంటారు మీ చిన్న బండి మీద మంచి టేస్ట్ దొరుకుతుందని, ఏంటి ఇంత స్పెషల్ ఏంటి?
రైస్. అవును. చేప ఫేమస్ మా దగ్గర బాగా.
చేపల పులుసా? అయితే చేపల పులుసుతో మాత్రం గట్టిగా కుమ్మాల్సిందే చేపల పులుసు అయితే మాత్రం ఖచ్చితంగా. chepala pulusu, చికెన్ కూడా ఎక్కువగానే తీసుకుంటున్నట్టున్నారు, chicken curry.
ఆ! చికెను జాయింట్, జాయింట్ కూడా మా దగ్గర ఫేమస్ అది. మళ్ళీ గార్నిష్ చేస్తాం మళ్ళీ.
రేట్లు అలాగే చేప అయితే నూట పది రూపాయలు అంటున్నారు, చికెన్ అయితే నూట ఇరవై,
ఆ! చికెనయితే వన్ నూట ఇరవై. మటనేమో టూ ట్వంటీ.
మటన్ రెండు వందల ఇరవై.
ఇరవై. నాటుకోడి రెండు వందల ఇరవై. ప్రాన్స్ రెండు వందల ఇరవై. తలకాయ రెండు వందల ఇరవై. పీతలు కూడా అంతే.
అంటే నూ అంటే నూట పది రూపాయల నుంచి రెండు వందల ఇరవై.
ఆ! స్టార్ట్. ఆ! ఎగ్ రైస్ కూడా ఉంటది. ఇది తొంభై రూపాయలు.
ఎగ్ రైస్ తొంభై రూపాయలు, అంటే తొంభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఆ! ఆ! ఎగ్ రైస్. ఆ! రసం ఉంటది. పెరుగు ఉంటది అన్నీ.
ఇంక కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది ఇంక పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పన్నెండింటి నుంచి ఇబ్బంది, ఇంకా మధ్యలో ఆఫ్టింగ్ ఏమి ఉండదు.
ఆ! ఉంటది. ఆ! ఉంటది కంటిన్యూ. అవును. ఇబ్బందేం లేదు.
Vijayawada Governor ఉన్నటువంటి మల్లేశ్వరం బాబాయ్ హోటల్లో ఉన్నాను. హోటల్ అయితే మాత్రం, హోటల్ అంటే పెద్ద హోటల్ ఏం కాదు, చాలా చిన్న బండిలా ఉంటుంది ఫ్రంట్. లోపలకి వస్తే కొంచెం వెనకాల కొంచెం సిట్టింగ్ సెక్షన్ ఇట్లా నేను కూర్చున్నట్టు ఇట్లా చిన్న చిన్న స్టూల్స్ వేసి చిన్న సిట్టింగ్ సెక్షన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రంట్ అయితే ఏదైనా పార్సిల్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే ఫ్రంటే సేల్ చేసేస్తారు. ఏదైనా మనం కూర్చుని తినాలి ప్రశాంతంగా అనుకుంటే కొంచెం వెనక్కి వచ్చి కూర్చుని తినొచ్చు అనమాట. వీళ్ళ స్పెషల్ ఏంటి అంటే మాత్రం ముందుగా అందరూ చెప్పేది ఏంటంటే అద్దరిపోయే chepala pulusu. ఈ chepala pulusu మాత్రం ఈ మల్లేశ్వరం బాబాయ్ హోటల్లో చాలా అంటే చాలా బాగా ఫేమస్. చక్కగా గోదావరి జిల్లాల స్టైల్లో బెండకాయ ముక్కలు వేసి, లేత బెండకాయ ముక్కలు, ఆ లేత బెండకాయ ముక్కల్ని బాగా ఈ చేపల పులుసులో మరిగించి మరిగించి అబ్బాబాబాబాబా అది చూస్తుంటేనే లొట్టలు వేసుకుంటూ తినొచ్చండి chepala pulusu. ఆహా, అదిరింది. సరే, ముందంత ఇన్ఫర్మేషన్ చెప్పిన తర్వాత తర్వాత ఫుడ్ రివ్యూలోకి వెళ్దాం. ఇది అడ్రస్ ఎక్కడ ఉంటుందంటే Governor Peta ఉంటుంది. Governor Peta శివాలయం బ్యాక్ సైడ్ రోడ్లో ఈ హోటల్ అయితే ఉంటుందన్నమాట. చిన్న హోటల్ బట్ చాలా బాగా ఫేమస్ అయిన హోటల్. పక్కనే ల్యాండ్ మార్క్ చెప్పాలంటే రత్నం ఆయిల్స్ అని ఉంటుంది. రత్నం ఆయిల్స్ పక్కనే ఈ హోటల్ ఉంటుంది. అందరూ కూడా దీన్ని ముద్దుగా బాబాయ్ హోటల్, బాబాయ్ హోటల్, లేదా ఇక్కడ ఒక ఆంటీ ఉంటారు, చక్కగా తినండి ఇంకొంచెం వేసుకోండి అని కొసరు కొసరు వడ్డిస్తూ ఉంటారు. సో ఆంటీ ఆంటీ హోటల్ అని కూడా చాలామంది పిలుస్తుంటారు. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అంటే చక్కగా చిక్కని అంటే చిక్కగా మరిగించిన chepala pulusu ఒకటి ఉంటుంది. అలాగే చికెన్ కర్రీ ఉంటుంది, mutton curry ఉంటుంది, ఎగ్ కర్రీ ఉంటుంది. ఇట్లా అన్ని రకాల నాన్ వెజిటేరియన్స్ కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అన్నీ కూడా చాలా బాగా ఫేమస్. మినిమం ప్రైస్ వచ్చి ఎగ్ కర్రీ నైంటీ రూపీస్తో స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం హైయెస్ట్ ప్రైస్ వచ్చి రెండు వందల ఇరవై రూపాయల వరకు ఉంటుందన్నమాట. చికెన్ అయితే చేప అయితే వన్ టెన్, చికెన్ అయితే వన్ ట్వంటీ వన్ థర్టీ అన్నారు. అట్లా హైయెస్ట్ వచ్చి మటన్ టూ ట్వంటీ రూపీస్ వరకు కూడా ఇక్కడ ఛార్జ్ చేస్తారు. రైస్ అయితే మాత్రం ఎంత తిన్నా రైస్ కానీ ఇలాంటి chepala pulusu కానీ ఎంతైనా, అంటే పీస్ అయితే మాత్రం ఒకటే వస్తుంది అట్లా. లేదు మనకి గ్రేవీ లాంటివి ఏమైనా కావాలంటే గ్రేవీలు అయితే మాత్రం ఇక్కడ ఎంత కావాలంటే అంత అన్లిమిటెడ్గానే వీళ్ళు సర్వ్ చేస్తున్నారు. రైస్ కూడా అన్లిమిటెడ్గానే పెడుతున్నారు అనమాట. ఓవరాల్గా మంచి బడ్జెట్లో మంచి రుచికరమైన చక్కటి భోజనం తినాలంటే మాత్రం ఈ మల్లేశ్వరం బాబాయ్ హోటల్కి అయితే రావచ్చు అనమాట. ఇక గుమగుమలాడే chepala pulusu నోరు ఊరిపోతుంది. స్టార్ట్ చేసేద్దాం. చికెన్ జాయింట్ కూడా ఇచ్చారు. ఇలా చికెన్ జాయింట్ అయితే మాత్రం అంటే రైస్తో కావాలంటే వన్ ట్వంటీ రూపీస్ అంట, లేదు విడిగా అయితే మాత్రం సిక్స్టీ రూపీస్కే ఇది దొరుకుతుంది.
మంచి స్పైసీగా స్మూత్గా చికెన్ చాలా స్మూత్ ఉంది. మామూలుగా మనం దీన్ని విడిగా కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా కొంచెం గ్రేవీతో ఇస్తారు. చక్కగా రైస్తో కూడా ఆర్డర్ చేసుకుని తినొచ్చు. తిని కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకా నిమ్మకాయ పెట్టుకుని తింటుంటే ఆ మజా ఇంకా బాగుంది. సరే, ఇక్కడికి వస్తే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఎవరైనా సరే టేస్ట్ చేయాల్సిన ఐటెం ఇదిగో ఈ అద్దిరిపోయే chepala pulusu అనమాట. మంచి చిక్కగా ఉన్న chepala pulusu, కొంచెం కొంచెం రైస్ అట్లా కలుపుకొని, చెప్పాను కదా లొట్టలు వేసుకుంటూ తినొచ్చు. చక్కగా లేత బెండకాయ ముక్క ఇది కూడా కలుపుకొని బాగుందండి. పుల్ల పుల్లగా మంచి కమ్మగా chepala pulusu చాలా మంచి టేస్ట్ ఉంది. ముక్క కూడా చాలా పెద్ద ముక్క వేస్తున్నారు. ఇదిగో అంత పెద్ద ముక్క వస్తుంది. అదిరిందిగా చేప ముక్క చక్కగా కట్ చేసుకుని కండపట్టిన చేప చక్కగా, ముళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఈ జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి చేపల పులుసులో. కొంచెం మాసు స్టైలు, మొత్తం అంతా కూడా ఊర మాసు, మాస్ స్టైల్లో. ఈ ఏ కర్రీస్ అయినా సరే కర్రీస్ అన్నీ కూడా మాస్ స్టైల్లోనే ఉంటాయి. chepala pulusu అయితే మాత్రం just one ten rupees. So one ten రూపీస్తో మంచి చేప ముక్కతో అదిరిపోయి chepala pulusu వేసుకుని ఈ మల్లేశ్వరం బాబాయ్ హోటల్ అయితే భోజనం లాగించవచ్చు. ఈ హోటల్ టైమింగ్స్ వచ్చి మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఉంటుంది. మనకి ఇక్కడైతే మాత్రం అదిరిపోయే చికెను, మటను, పీత, రొయ్య, చేప అన్ని రకాల కర్రీస్ అయితే మాత్రం అవైలబుల్గా ఉంటాయి. అవి కూడా బడ్జెట్లో దొరుకుతాయి. బడ్జెట్లో మంచి భోజనం అంటే నాన్ వెజ్ భోజనం బడ్జెట్లో తినాలనుకునే వాళ్ళకి మంచి చాయిస్. బట్ ప్లేస్ అయితే కొంచెం మాస్ ప్లేసు, అవి చూసుకుని, అంటే కొంతమంది ఇదేంటి మరి మాస్గా ఉందని అనుకుంటారు, కానీ కొంచెం మాస్గానే ఉంటుంది. టేస్ట్ కూడా అంతే మాస్ రేంజ్లో ఈ అమ్మ టేస్టీగా ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే మాత్రం అన్ని రకాలు దొరుకుతాయి అవైలబుల్గా. నాటుకోడి కూడా ఉంటుందట. సో ఎవరైనా మంచి నాటు స్టైల్లో యమా టేస్టీ ఫుడ్ని టేస్ట్ చూడాలనుకుంటే మాత్రం హ్యాపీగా వచ్చి టేస్ట్ చేయొచ్చు. ఇది ఓవరాల్గా Vijayawada Governor Peta Rajagopal Reddy స్ట్రీట్లో ఉన్నటువంటి మల్లేశ్వరం బాబాయ్ హోటల్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.